భైంసా బస్టాండ్ ముందర ఉన్నటువంటి మిలన్ హోటల్ అక్కడ ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవ, గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని మూడు రంగుల జెండాను అక్కడ రెపరెపలాడించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షులు సి శంకర్ గారు అక్కడ జెండాను ఎగిరేసి మన జాతీయ గీతాన్ని అక్కడ ఆలపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మిలన్ హోటల్ యజమాని షాహిద్ భాయ్ గారు తదితర నాయకులు పాల్గొనడం జరిగింది.
शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाये तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय जय जय।